Hello everyone, welcome to our channel Ganapathi Properties. మీ ముందుకు మంచి రీజనబుల్ ప్రైస్లోని అండర్ గ్రౌండ్ కన్స్ట్రక్షన్లోని ఇండిపెండెంట్ హౌస్, మంచి బ్రాండ్ న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు మనకి. అయితే ఈ ప్రాపర్టీస్ యొక్క సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మీరు మంచి రీజనబుల్ ప్రైస్లోని ఇండిపెండెంట్ హౌస్ కొనాలనుకునేవారు, లేదంటే మీరు దగ్గరుండి మీ ప్లానింగ్ ప్రకారం మంచి క్వాలిటీ మెటీరియల్తోని హౌస్ కట్టించుకోవాలనుకునేవారు, హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్లోని మంచి డెవలప్మెంట్ ఏరియాలోని ఇల్లు కొనాలనుకునే వారి కోసమే ఈ ప్రాపర్టీస్ తీసుకురావడం అనేది జరిగింది. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు, మనకి ఎలివేషన్లోని నీట్గా టూ బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ బిల్డింగ్స్ పక్కకే మనకి ఎయిటీ ఎయిటీ స్క్వేర్ యార్డ్లోని త్రీ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. టూ ప్లాట్స్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది అండ్ వన్ ప్లాట్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పక్కన ఉన్న హౌజెస్ ఎయిటీ స్క్వేర్ యార్డ్లో ఉంటాయి. ఈ ఎయిటీ స్క్వేర్ యార్డ్ హౌస్ పక్కకే ఎయిటీ స్క్వేర్ యార్డ్లోని త్రీ ప్లాట్స్ అయితే ఉన్నాయి. సేమ్ యాజ్ is అలాగే హౌజెస్ కన్స్ట్రక్షన్ చేసి బిల్డర్ మనకి ఇస్తాడు. అయితే ఈ ప్రాపర్టీస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో ఉంటాయండి. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. And N H forty four highway నుండి ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ వెంచర్ టోటల్ వచ్చేసి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్ అండి. మేడ్చల్ రైల్వే స్టేషన్ నుండి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్లో థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది అండ్ వెస్ట్ ఫేసింగ్లో థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఎనభై గజాలలో brand new G plus one new construction, totally work మొత్తం కంప్లీట్ చేసి మనకి బిల్డర్ ఇస్తాడు. వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఎనభై గజాలకి G plus one and ground floor వచ్చేసి one B H K portion, car parking with bore. First floor వచ్చేసి two B H K portion construction complete చేసి ఇస్తాడు. వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తుంది సెవెంటీ ఫైవ్ ల్యాక్స్. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తుంది ఎయిటీ ల్యాక్స్. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. మేడ్చల్లో మనం క్యాజువల్గా ఎక్కడ చూసుకున్నా సరే చిన్న సైజు హౌజెస్, చిన్న సైజు ప్రాపర్టీస్ దొరకాలంటే చాలా రేర్గా, చాలా అరుదుగా దొరుకుతాయి. ఇది మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ఏరియాలోని. ఎవరైనా చిన్న బడ్జెట్లోని, మంచి రీజనబుల్ బడ్జెట్లోని మంచి హౌజెస్ కొనాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. మనము అండర్ గ్రౌండ్లో కన్స్ట్రక్షన్ చేసే సమయంలో మనం తీసుకుంటే మనం దగ్గరుండి మన నచ్చిన ప్లానింగ్ ప్రకారం మంచి క్వాలిటీ మెటీరియల్తోని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మరిన్ని ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి. మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ పర్చేజ్ చేయాలన్నా, సేల్స్ చేయాలన్నా కానీ ఈ వీడియోని వారికి తప్పకుండా షేర్ చేయండి. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన మరిన్ని పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. Once again, do like and subscribe. Thank you so much. Bye.